తప్పకుండా చూడండి. ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాయి. నేనే పూరి తింటాను. సో నేను ఒక్కదాన్నే ఉన్నాను కదండి. సో ఇది చాలా బాగుంటుంది. ఆకుల ఊరు నుంచి మా మమ్మీ కొని పంపించారు, పూరి కొనేసి పంపించారు. ఇది ఆరెంజ్ జ్యూస్ అయితే వాష్ అవ్వలేదు. ఇది టిఫిన్ ప్లేట్ చూసారా, ఎగ్ రైస్ కలర్. మొన్న పాలు తాగలేదు కానీ నేను ఎక్కువ తాగాను. Bye. Hello hi friends, good morning, welcome back to my channel Ahaasha vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇప్పుడే లేచానండి. ఇప్పుడు టైం అయితే 6 అవుతుంది. మా చిన్నోడైతే ఇంకా పడుకునే ఉన్నాడు. ఇంట్లో అయితే మా చిన్నోడు నేనే ఉన్నాము. ఇంకా మా మామ్ వాళ్ళు అయితే 2 డేస్లో వచ్చేస్తారు. ఇంకా హ్యాపీ నాకు. సో వర్షం అయితే పడుతుందంటండి, తుఫాన్ అంట. ఈ మధ్య ఉదు తుఫాన్ అప్పుడు ఎలా వచ్చిందో అలా అంటున్నారు. బట్ నాకైతే నమ్మకం లేదు, అంత ఘోరమైన వర్షాలు పడతాయని నేనైతే అస్సలు అనుకోవట్లేదు. ఇంకా ఈరోజైతే క్లైమేట్ అయితే చల్లగానే ఉంది, వర్షం కూడా పడేటట్టుంది. సో ఈరోజు బ్లాగ్ అయితే మిస్ అవ్వకుండా తప్పకుండా చూడండి. ఇంకా బ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడైతే టైం అయితే 9 అవుతుందండి. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ స్పెషల్ అయితే నాకు ఎంతో ఇష్టమైన పూరి అండి. చాలా డేస్ తర్వాత అయితే పూరి తింటున్నాను. ఆయిల్ ఫుడ్ పెద్దగా తినకూడదంట. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే పూరి. ఇప్పుడైతే నేను పూరి తినేస్తాను. మా పండు అయితే అసలు పూరి తినడు, ఇడ్లీ దోశయే. నేనే పూరి తింటాను. సో మంచి స్మెల్ అయితే వస్తుందండి, చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉంది. సో ఇప్పుడైతే ప్రశాంతంగా కూర్చొని తింటాను. మా చిన్నోడు పడుకొని ఉన్నాడు కదా, ఇంకా ఫోన్లో వీడియోస్ చూస్తూ నెమ్మదిగా తింటాను. ఇప్పుడైతే టైం అయితే 1 గంట అవుతుందండి. బయట అయితే చాలా ఎండగా ఉంది. సో ఈరోజు మా ఇంట్లో లంచ్ అయితే మీకు చూపిస్తాను. ఈరోజు ఏ కూర వండుకున్నామంటే, నేను ఒక్కదాన్నే ఉన్నాను కదండి, అందుకోసమే ఒకే ఒక గుడ్డ అయితే చేసుకున్నాము. సో చూసారా గుడ్డ అయితే ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. ఇంకా చారు కూడా పెట్టుకున్నాను. ఇప్పుడైతే టైం అయితే 3:30 అవుతుందండి. సో డాడీ అయితే వచ్చారు. వచ్చి అలాగే ఇదిగోండి మటన్ ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఇది ఘాట్ రోడ్లో నుంచి తెచ్చిన దూకుడు మాంసం అండి. సో ఇది చాలా బాగుంటుంది. ఆకులో ఇది వండేటప్పుడు అయితే మీకు చూపిస్తాను, ఆకులో పెట్టిస్తారు. సో ఇప్పుడైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఈరోజు అయితే ఇంకా కుక్ చేయము, రేపే చేస్తాము. రేపు చేసినప్పుడైతే మీకు చూపిస్తాము. ఈ మాంసం అయితే చాలా లేతగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది ఫ్రెష్ మటన్ అండి, అప్పటికప్పుడు ఫ్రెష్గా కట్ చేసి అమ్ముతారు. మా డాడీ ఎప్పుడు ఊరు నుంచి వచ్చినా ఘాట్ రోడ్ నుంచి కన్ఫర్మ్గా ఇదైతే పట్టుకొని వస్తారు మా కోసం అయితే.
సో ఇప్పుడైతే మా చిన్నోడితో అయితే కొద్దిసేపు అయితే నేను ఆడుకుంటాను. ఇప్పుడు టైం 3:30 అవుతుంది కదా, కొంచెం ఈవినింగ్ అయితే అలా బాల్కనీలో కూర్చుంటాను. కొంచెం ఎండగానే ఉంది ఈరోజు అయితే. కిందేటి కూర్చున్నాను అనుకుంటున్నారా? మా డాడీ మటన్తో పాటు ఇదిగోండి ఈ స్టాండ్స్ కూడా తెచ్చారు, గిన్నెలు పెట్టుకొని గిన్నెల స్టాండ్ అండి. చూడండి ఎంత క్యూట్గా ఉంది కదా, ఊరు నుంచి మా మమ్మీ కొని పంపించారు. ఈ గిన్నెల స్టాండ్ అయితే ప్లాస్టిక్ది బాగుంది కదా, ఇది పెద్ద సైజు అండ్ ఇదైతే చిన్న సైజు, రెండు పంపించారు. క్యూట్ ఉంది కదా. ఎప్పుడో బీబీ రైస్ తింటుంటాము. సో ఇదేమో జీరా రైస్ అండి, చాలా బాగుంటుంది. ఇది కేజీ 60 రూపాయలు 70 రూపాయలు, నాకు ఐడియా లేదు. మా ఊరు నుంచి మా మమ్మీ కొనేసి పంపించారు. ఇది బాగుంటుంది, taste బాగుంటుంది అండ్ చాలా హెల్దీ కూడా. ఇది బియ్యము, మటను అండ్ ఈ స్టాండ్స్ అయితే తెచ్చారు. సో రైస్ అయితే ఇంకా స్టోరేజ్ చేసేసుకుంటాను ఇప్పుడు నేను. ఆరెంజ్ జ్యూస్ అయితే తాగుతున్నానండి. మా చిన్నోడైతే ఆడుకుంటున్నాడు. సో ఆరెంజ్ జ్యూస్ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, కొంచెం పుల్లగా కూడా ఉంది, పులుపు ఉంది కానీ తాగేయాలి, హెల్త్కి మంచిది కదా. కొంచెం వంపేసుకున్నాను. టైం అయితే 8 అవుతుంది. బాల్కనీ లైట్ అయితే ఇప్పుడు వేసుకుంటాను. బాల్కనీ లైట్ ఎప్పుడు ఆఫ్లోనే ఉంటుంది. సాయంత్రం అయితే మేడ్ రాలేదండి, అందుకే సింక్ అంతా గిన్నెలు అయితే నిండిపోయాయి. ఉదయం వస్తుందంట. ఇప్పుడైతే బాల్కనీ లైట్ వేసేసుకున్నాను కదా, బయట చూడండి ఎంత చీకటిగా ఉందో, చాలా చీకటిగా ఉంది కదా. ఏదో ఒక ప్లేట్ అయితే తీసుకుని అయితే తినేస్తాను, ఎందుకంటే నా ప్లేట్ అయితే ఇంకా వాష్ అవ్వలేదు. ఇది టిఫిన్ ప్లేటు. బ్రేక్ఫాస్ట్ అయితే ఈ ప్లేట్లో చేస్తాను. లంచ్కి అయితే వేరే ప్లేట్, రౌండ్ ప్లేట్ ఉంది కదండి, కాపర్ ప్లేట్, అదే బ్రాస్, కాపర్ కాదండి మర్చిపోయాను, బ్రాస్ ప్లేట్లో అయితే నేను ఫుడ్ అయితే తింటాను. లంచ్ ఏం వండుకున్నానో అదైతే చూపిస్తాం అన్నాం కదా. ఎవరు లేరండి, నేను ఒక్కదానే ఉన్నాను. మా మమ్మీ లేరు, తర్వాత ఏమో మా బాబు లేరు, ఎవ్వరు లేరు, మా హస్బెండ్ కూడా లేరు. ఒక్కదానికోసమే ఏం తినాలనిపించట్లేదు కూడా, కానీ ఏదో తినాలి కదా, ఫీడింగ్ ఇవ్వాలి, మిల్క్ సప్లై అవ్వడం కోసమే ఫుడ్ అయితే తీసుకుంటున్నాను. ఆకలి కూడా పెద్దగా ఉండట్లేదు. కొంచెం కదిలినా చిన్నోడు ఈ ఈ అంటూనే ఉన్నాడు, అందుకే అసలు కదలట్లేదు. తను పడుకున్నప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా బ్రష్ చేయడం, స్నానం చేయడం ఇలా చేస్తున్నాను. ఒక్క నిమిషం కూడా కదిలితే అస్సలు ఒప్పుకోవట్లేదండి మా చిన్నోడైతే. ఇదిగోండి ఈరోజు అయితే ఎగ్ రైస్ చేసేసుకున్నాను, సింపుల్గా ఎగ్ రైస్ అయితే. ఇప్పుడు అదే తినేస్తాను, ఇంకా మిగిలిపోతుంది. హాఫ్ గ్లాస్ రైస్ పెట్టినా మిగిలిపోతుంది. నేనైతే ఎక్కువ రైస్ పెద్దగా తినను, రైస్ ఐటమ్స్.
డే టైం అయితే తింటాను, కానీ నైట్ టైం అయితే రైస్ లైట్గా తింటాను, అంత ఎక్కువైతే తినను. ఇప్పుడైతే తింటున్నాను, ఎందుకంటే బాబుకి పాలు పట్టాలి కదా అని రైస్ తింటున్నాను. కానీ ఎక్కువ శాతం అయితే రైస్ అయితే నేను అవాయిడ్ చేస్తుంటాను. ఇప్పుడైతే ఎగ్ రైస్ అయితే తినేస్తాను. చూసారా, ఎగ్ రైస్ కలర్ఫుల్గా ఉంది కదా, taste కూడా బాగుంటుంది. నాకు ప్లెయిన్ బదులుగా టమోటో, కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేస్తేనే ఎగ్ రైస్ అయితే నచ్చుతుంది. హాఫ్ గ్లాస్ రైస్ పెట్టాను. హాఫ్ గ్లాస్ రైస్లో కూడా ఇదిగోండి సగం అయితే మిగిలిపోయింది. సగం తిన్నాను, సగం మిగిలిపోయింది. ఇదైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనుకో, రేపు మేడ్ వస్తుంది కదా, తను పట్టుకుని వెళ్ళి తింటుంది. అందుకే ఏ దీంట్లో మిగిలినా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, నైట్ అప్పుడు మేడ్కి ఇచ్చేస్తాను. ఫ్రిడ్జ్ మిగిలిపోతే చిన్న ఫ్రిడ్జ్లోనే పెడతాను. పెద్ద ఫ్రిడ్జ్లో అయితే కొంచెం ఫ్రూట్స్ ఇలాంటివి ఇవన్నీ పెట్టేస్తాను. అలాగతోనే ఫ్రిడ్జ్లోకి పెట్టేస్తానండి. మళ్ళీ మార్చాలంటే బద్ధకంలా ఉంది. బద్ధకం అని కాదు, ఎన్నిసార్లు ఇటు అటు తిరగాలని అయితే ఫ్రిడ్జ్లో అయితే ఇలా పెట్టేస్తాను. ఉదయం దానికి రాగానే ఇచ్చేస్తాను, అది ఇంటికి పట్టుకుని వెళ్ళిపోయి తినేస్తుంది. ఇంకా పెరుగు కూడా తోడైందో లేదో ఒకసారి అయితే చూస్తాను. మార్నింగ్ పెట్టాను ఇది తోడు, పెరుగు తోడు. పెరుగు తోడైందండి. కొంచెం గడ్డ పెరుగు అయితే బాగుండాల్సింది. నేను స్పూన్తోని బాగా కలిపేసాను, అందుకే ఇలా ఉంది. కానీ చూడడానికి చూడండి ఎంత బాగుంది కదా. మొన్న పాలు తాగలేదు, ఆ పాలు వేస్ట్ చేయడం ఎందుకని ఇదిగోండి ఇలా తోడు పెట్టేసుకున్నాను. ఇది కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను నేను ఇప్పుడు. ఈ పెరుగును కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానండి. తోడు బాగా అయ్యింది. ఇంకా మార్నింగ్ అయితే మజ్జిగ చేసుకోవచ్చు, పెరుగన్నం తినచ్చు. మొన్న అయితే పాలు తాగలేదు, మిగిలిపోయింది, వేస్ట్ చేసేయడం ఎందుకు అనేసి ఇంకా ఉదయం అయితే తోడు పెట్టేశాను. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. రాత్రి పడుకునే ముందు పాలు తాగొచ్చని ఇప్పుడైతే పాలు అయితే మరగబెడుతున్నానండి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆన్ చేసుకుంటున్నానండి. ఇలా సిమ్లో పాలైతే వేడి చేసేసుకుంటాను. పాలు బాగా మరిగిపోయాక రాత్రి పడుకునేటప్పుడు అయితే పాలు అయితే తాగుతాను. 2 పూటలు పాలు తాగమన్నారు, కానీ అప్పుడప్పుడు 2 పూటలు తాగుతున్నాను, అప్పుడప్పుడు ఒక పూటే తాగుతున్నాను. పాలైతే అంటే డైలీ 3 గ్లాసెస్ అయినా తాగాలంట ఫీడింగ్ ఇచ్చేవాళ్ళు. కానీ నేను ఎక్కువ శాతం అయితే 1 గ్లాసే తాగుతున్నాను. ఎప్పుడో ఒకసారి అయితే 2 గ్లాసెస్ మిల్క్ అయితే తాగుతున్నాను. ఈ పాలైతే న్యాచురల్ పాలే. ఇంటి ముందు గేదెలు ఉన్నాయండి, వాళ్ళ దగ్గర అయితే రోజు లీటర్ పాలు అయితే తీసుకుంటున్నాం, ఇంటికి తెచ్చిస్తున్నారు వాళ్ళు. పిల్లోడైతే పడుకొని ఉన్నాడండి. నాకు కూడా నిద్ర వచ్చేస్తుంది. 2 గంటలకు ఒకసారి, 2 గంటలకు ఒకసారి లేచి పాలు పెడుతూ ఉండాలి కదా బాబుకి. ఇంకా బాగా నిద్ర అయితే కమ్ముకొచ్చేస్తుంది. తలుపులన్నీ వేసేసుకున్నాను, కిటికీలకు కూడా గడలు పెట్టేసుకున్నాను, డోర్స్ అన్నీ క్లోజ్ చేసేసుకున్నాను, 2 బాల్కనీ డోర్లు కూడా క్లోజ్ చేసేసుకున్నాను.
బెడ్రూమ్ డోర్ కూడా పడుకునేటప్పుడు అయితే గడపెట్టేసుకొని పడుకుంటాను. ఎందుకంటే ఒకదాన్నే ఉన్నాను కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండటం మంచిది కదా. ఇంకా పాలు కూడా తాగేసాను నేను. ఇంకా ఇప్పుడైతే పడుకుని పోతాను. ఇంతటితో అయితే వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. రేపటి వ్లాగ్తో అయితే మళ్ళీ కలుద్దామండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Good night, sweet dreams, bye.